నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్పై జరిగిన హత్యాయత్నం ఘటనపై ఆళ్లగడ్డ డీఎస్పీ వివరణ ఇచ్చారు. నిఖిల్పై జరిగిన హత్యాయత్నంలో నూలి అశోక్, ఎస్ రవి అను ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు. ఇద్దరు నిందితులు ఆళ్లగడ్డ పట్టణంలోని రామలక్ష్మి కొట్టాల వీధికి చెందిన వారుగా విచారణలో గుర్తించినట్లు తెలిపారు. అరెస్టు చేసిన వారిని విచారించగా మొత్తం ఇందులో ఏడు మందికి సంబంధాలు ఉన్నాయని వెల్లడించారు. ఏవి సుబ్బారెడ్డి ప్రోద్బలంతోనే ఆరు మంది వ్యక్తులు కలిసి చంపడానికి ప్రయత్నించారని, రెక్కీ నిర్వహించి నిఖిల్ బయట ఉన్న సమయంలో అతనిపై దాడికి పాల్పడ్డారని ఆయన తెలిపారు. పట్టుబడిన నిందితులను కోర్టులో హాజరుపరుస్తామని, మిగతా వారిని కూడా త్వరలోనే పట్టుకుంటామని డీఎస్పీ వెల్లడించారు.
ఉండగా మన ఆళ్లగడ్డ పాత బస్టాండ్ వైపు నుండి ఎర్టిగా మారుతి ఒక కారు కావాలనే ఉద్దేశంతో, అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందర ఉన్నటువంటి దూసుకొని మరి గుద్దింది. ఆ గుద్దిన తర్వాత కొద్దిగా ముందుకు పోయి నిలబడగా అందులోంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేటకొడవలతో దాడి చేసినారు. అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది. వెంటనే అతని ఇంట్లోకి పారిపోయినాడు. ఇది వాళ్ళు కన్ఫెస్ అయినారు. ఈరోజు.